Hi friends, welcome back to my YouTube channel.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి నోరూరించే మేక తలకాయ కూర తయారీ అండి.
నేనైతే రెండు కేజీలు మేక తలకాయ ప్లస్ కాళ్ళు కూడా తీసుకున్నానండి. ఈ మేక తలకాయ కూర మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీనివల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి, బోలెడన్ని లాభాలు కూడా ఉన్నాయి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వండుకోవడం వల్ల మేక తలకాయ కూరను తినని వాళ్ళు కూడా కంపల్సరీ టేస్ట్ చూస్తారండి.
చూడండి, ఆనియన్స్ అయితే బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసాయి. దీంట్లో చిటికెడు పసుపుని వేసుకుందాము. అదేవిధంగా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఎర్రగా వేయించుకోవాలి. మనం కడిగి ఉంచుకున్న మటన్ని కుక్కర్లో వేసేద్దాం. ఈ విధంగా కుక్కర్లో వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఈ తలకాయ కూర వండేటప్పుడు అడుగు మాడకుండా చూసుకోవాలి. మాడిందంటే టేస్ట్ మారిపోతుంది. అదేవిధంగా కారం కూడా వేసుకున్నాను. దీన్ని ఒక ఇరవై నిమిషాల వరకు కుక్కర్ మూత పెట్టేసి ఉంచాలి. కుక్కర్ మూత తీసిన తర్వాత చూడండి, నోరూరించే తలకాయ కూర రెడీ అయిపోయింది. ఆగండి ఆగండి, దీంట్లో గరం మసాలా వేయలేదేంటి అనుకుంటున్నారా? అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టేటప్పుడు దానిలో లవంగ, యాలుక, చెక్క, ధనియాలు వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను అన్నమాట. నేనైతే లేత తలకాయల్ని రెండు కేజీలు తీసుకున్నాను కదా, దీంట్లో చాలా చక్కగా నీరు ఊరింది, దాంతోనే ఉడికిపోయింది అనమాట. నేనైతే వాటర్ యాడ్ చేయలే. కావాలి సూప్ అనుకున్న వాళ్ళు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మాకు ఇది కొంచెం సూప్గానే ఉంది. ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.